హలో నమస్తే అండి, నేను మీ ఝాన్సీని. ఈ వీడియోలో మీకు జొన్న రొట్టె ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఒక గిన్నె పెట్టేసేసుకొని ఒక గ్లాస్ పిండికి ఒక గ్లాస్ వాటర్ అనమాట, కొంచెం సాల్ట్ వేసేసుకోండి. నేనైతే 2 గ్లాస్ పిండి 2 గ్లాస్ వాటర్ తీసుకున్నాను. పిండి పోసుకున్నాక ఒక గరిటెతో బాగా పిండినంతా పైనుంచి కింద వరకు కలుపుకోండి. కలిపిన వెంటనే పొయ్యి ఆఫ్ చేసేయండి. ఇప్పుడు ఒక 10 మినిట్స్ ఆగాక ఒక ప్లేట్ తీసేసుకొని కొంచెం పిండి వేసుకోండి. ఒక రొట్టెకి సరిపడా వేసుకున్నాక చేతితో బాగా అరచేయి పిండికి ప్లేట్కి బాగా తగిలేలా అలా నేను చూపించిన విధంగా వాటర్ యాడ్ చేసేసుకుంటూ కలుపుకోండి. ఇప్పుడు పిండిలో జిగురు అనేది ఫామ్ అవుతుంది. సో రొట్టె ఈజీగా వస్తుంది. ఇప్పుడు పొడిపిండి వేసేసుకొని ఒక బాల్లా చేసుకొని చేతితో చూడండి నేను ఎలా చేస్తున్నానో అలా కొంచెం బాగా ప్రెస్ చేస్తూ రొట్టె చేస్తే తర్వాత మీకు చాలా ఈజీగా వస్తుంది. ఒక చపాతీ పీట తీసేసేసుకొని కొంచెం పొడిపిండి యాడ్ చేసేసుకొని ఈ రొట్టెని దాని మీద వేసి చేతితో ఒకసారి ఇట్లా తట్టుకోండి అనమాట. తర్వాత మీరు చేతితో అందరికీ చేయడం రాదు కదా, సో ఇప్పుడు నేను చపాతీ కర్రతో చేశాను. సో మీకు ఎంతవరకు అయితే మందం కావాలో అంతవరకు చేసేసుకోండి. నేనైతే ఇంత పెద్దగా చేశాను. సో ఇప్పుడు ఒక పెనం పెట్టేసేసుకొని పెనం వేడి అయ్యాక ఇది తీయడంలో కూడా ట్రిక్ ఉంటుంది చూడండి. అలా చిన్నగా తీసేసుకుంటూ ఇలా రివర్స్ వేసుకోవాలి. సేమ్ అట్లానే వేసేస్తే పిండి అడుగును ఉంటుంది కదా, అప్పుడు మాడిపోతుంది. సో కొంచెం సేపటికి ఉడుకుతుంది అనమాట. ఉడికాక చేతితో ఇలా వాటర్ రొట్టెని మొత్తం స్ప్రెడ్ చేయాలి. ఒకవేళ మీకు చేతితో స్ప్రెడ్ చేయడం రాకపోతే ఒక చిన్న క్లాత్ తీసేసుకొని వాటర్ని మొత్తం స్ప్రెడ్ చేసేసుకొని తిరగవేసుకోండి. కొంచెం సేపటికి ఇలా బబుల్స్ ఫామ్ అవుతాయి, అంటే ఉడికినట్టు. ఒకవేళ ఎడ్జెస్ కానీ ఎక్కడైనా ఉడకకపోతే మీరు దానిని అటు ఇటు తిప్పుకుంటూ ఉడికించుకోండి అనమాట. అంతే, సింపుల్గా చేసేసే జొన్న రొట్టె రెడీ అయిపోతుంది. చాలామందికి చేయడం రాదు కదా, సో ఒకసారి ఇలా ట్రై చేస్తే మీకు ఈజీగా జొన్న రొట్టె చేసుకోవడం వచ్చేస్తుంది. ఒకసారి ట్రై చేయండి.